ఒక సినిమా ఇండస్ట్రీ హిట్ అయిందంటే అప్పటికీ ఉన్న పెద్ద సినిమా కలెక్షన్స్ని దాటేసి సరికొత్త రికార్డు సృష్టించింది అని. దానికి కారణం రిపీట్ ఆడియన్స్. నాకు ఊహ తెలిసాక ఇండస్ట్రీ హిట్లు సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, ఇంద్ర, ఆ తర్వాత వచ్చిన సినిమా pokiri. పోకిరితో పాటు ఇతర సినిమాలు చెప్పడానికి కారణం, ఒకసారి అవి చూస్తే మాస్ ఫ్యాక్షన్ సినిమాలను నెత్తిన పెట్టుకున్నాం. 1999 నుండి 2006 దాకా అంటే దగ్గర దగ్గర ఒక 6 ఏళ్లు మాస్ సినిమాల ప్రభావం మన మీద అలా పడింది మరి. అయితే అప్పటికీ ఒక 5-6 ఏళ్లుగా అసలు సరైన మాఫియా కానీ గ్యాంగ్స్టర్స్ లాంటి ఓ రకమైన మాస్ యాక్షన్ సినిమాలు ప్రేక్షకులు చూడలేదు. ఎప్పుడో ఆర్జీవీ తీసిన సత్య, శివ లాంటివి తప్ప మళ్లీ అలాంటివి తెలుగు ప్రేక్షకులు చూసి చాలా కాలమైపోయింది. టాలీవుడ్ని పక్కన పెట్టి ఆర్జీవీ ఏమో బాలీవుడ్లో సెటిల్ అయిపోయాడు. దాంతో తెలుగులో కొరత ఏర్పడింది. అయితే అప్పుడే మాస్ అంటే ఫ్యాక్షన్ అనుకునే సమయంలో సరిగ్గా యాక్షన్ మూవీ పడితే ఎలా ఉంటుందో చూపించిన సినిమా pokiri. అయితే ఆ 5-6 ఏళ్లు మాత్రం ప్రతి సినిమాలో ఒక కుటుంబంలో, గ్రామంలో, ఊర్లో సమస్య ఉంటే హీరోలు అంతం చేసి చివర్లో కొట్టుకోవద్దు అనే సందేశాన్ని ఇచ్చే మాస్ సినిమాలే ఎక్కువగా ఉండేవి. అయితే శివ, సత్య లాంటి సినిమాల తర్వాత ఆర్జీవీ చేసిన యాక్షన్ ముందు అవన్నీ ఉసూరుమనిపించాయి. కానీ ఆర్జీవీ లేని లోటును తీర్చింది ఒక రకంగా పూరీనే. పూరి ఆంధ్రావాలాతోనే మాఫియాని, గ్యాంగ్స్టర్ డ్రామాని దింపుదామని చూశాడు. కానీ అది దారుణంగా బోల్తా కొట్టింది. కానీ pokiri మాత్రం అంత కనెక్ట్ అవుతుంది అని పూరి, మహేష్ కూడా ఊహించి ఉండరు. ఆ రేంజ్లో సక్సెస్ అందుకుంది pokiri. అయితే ఆ రేంజ్లో ఇండస్ట్రీ హిట్ సాధించడానికి కూడా పోకిరికి కొన్ని విషయాల్లో అదృష్టం కలిసొచ్చింది అనే చెప్పాలి. అందులో మొదటిది gangster mafia action Pokiri release సమయంలో ఇతర సినిమాలన్నీ నిరాశపరిచినవే. ప్రభాస్ పౌర్ణమి, బాలయ్య వీరభద్ర, పవన్ కళ్యాణ్ బంగారం అన్నీ నిరాశపరిచినవే. ఇలా సరిగ్గా చూసుకుంటే pokiri వచ్చిన 2 నెలల దాకా సరైన సినిమా రాలేదు. 2 నెలల తర్వాత పెద్ద సినిమా హిట్ అయింది అంటే రవితేజ విక్రమార్కుడు మాత్రమే. ఈ 2 నెలల వ్యవధిలోనే pokiri సోలోగా థియేటర్స్ని కాపాడింది, ఇండస్ట్రీని ఏలిందనే చెప్పాలి. ఒక రకంగా రిపీట్ ఆడియన్స్ రావటానికి వేరే ఇతర గొప్ప సినిమాలు లేకపోవడం కూడా కారణమే. అయితే ఇతర ఇండస్ట్రీ హిట్లు తీసుకున్న సినిమాలు కూడా వాటితో పాటు రిలీజ్ అయిన ఏ ఇతర సినిమాలు ప్రేక్షకులను అంత బాగా మెప్పించక బోల్తా కొట్టడం కూడా వాటికి కలెక్షన్స్ పరంగా, రిపీట్ ఆడియన్స్ పరంగా కలిసి వచ్చిన అంశం. అచ్చం ఇలాగే సమరసింహారెడ్డికి కూడా ఇదే జరిగింది. అప్పటికే వచ్చిన స్నేహం కోసం నిరాశపరిచింది. నరసింహనాయుడుతో పాటు వచ్చిన మృగరాజు, దేవీపుత్రుడు కూడా అంతగా మెప్పించలేకపోయాయి. అలాగే ఇంద్రకి అప్పటికే వచ్చిన అల్లరిరాముడు కూడా నిరాశపరచడమే కారణం. ఒక సినిమా ఇండస్ట్రీ హిట్ అయింది అంటే దానికి ధీటుగా ఏమాత్రం ప్రేక్షకులని అలరించలేని సినిమాలు వచ్చినప్పుడు మాత్రమే ఇండస్ట్రీ హిట్ రికార్డ్స్ సాధించేవి అప్పట్లో. అసలే వేసవిలో రిలీజ్ అవ్వటంతో ఇంట్లో పవర్ కట్ నుండి సేద తీరటానికి సినిమాని ఎంచుకునే ఎంతో మంది ప్రేక్షకులకు pokiri దిక్కైంది. విక్రమార్కుడు వచ్చిన తర్వాత కూడా ఇతర హాల్స్లో రీ రిలీజ్ అయి అప్పుడు కూడా ఆదివారాలు హౌస్ఫుల్ అయ్యేవి. మళ్లీ బొమ్మరిల్లు సినిమా వచ్చేదాకా pokiri అడ్డు అదుపు లేకుండా ఆడింది. ఇక రెండో అంశం ఈ సినిమా సినిమాటోగ్రఫీ. గ్యాంగ్స్టర్ మాఫియా సినిమాలంటే అదో రకం black, grey, brown colour format mix చేసినట్టు కళ్ళకి ఇబ్బంది పెట్టేలాగా అసలు చీకటి ప్రపంచం అన్న పదానికి జస్టిఫై చేస్తున్నట్టు ఉండేవి. ఇప్పటికీ కొన్ని అలాగే ఉంటున్నాయి కూడా. ఉదాహరణకి కేజీఎఫ్, రీసెంట్గా వచ్చిన కబ్జా, మైకేల్ కూడా. కానీ pokiri మాత్రం విజువల్గా సూపర్గా ఉంటుంది. మాఫియా ఫైట్ సీన్స్ ఒక్కసారి పాత సినిమాలు పోకిరివి చూడండి, మీ కంటికి అర్థమవుతోంది. ఫైట్లను కూడా కంటికి ఇంపుగా చూపిన సినిమా pokiri. ఇక మూడవది పూరి మార్క్. ఆది నుండి అంతం దాకా ఇది మన మహేషేనా ఇలా చేస్తుంది, ఇది మన మహేషేనా, ఇది మన మహేష్ లుక్కేనా, ఆ డైలాగ్ డెలివరీ ఏంటి ఇంత నచ్చేసింది, ఆ ముక్కు ఎగబీల్చటం ఏంటి స్టైల్గా ఉంది, అన్నయ్య అనే పదం ఏంటి కొత్తగా బాగుంది, మాస్ అంటే హీరో వైట్ కలర్ షర్టు వేయాల్సిందే అన్న నాటుకుపోయిన భావనని పటాపంచలు చేసి ఎలా ఉన్నా పర్లేదు ఇంపాక్ట్ ఇచ్చామా లేదా అన్నట్టు తర్వాత వచ్చిన ఎన్నో సినిమాలకు దిశానిర్దేశం చేసిన సినిమా pokiri. నాలుగోది mani sharma. చాలామంది ట్విస్ట్ ట్విస్ట్ అంటారు, కానీ మొదటిసారి చూసినప్పుడే ట్విస్ట్, రెండోసారి ఎలాగూ మనకు తెలిసిన ట్విస్టే కదా అని అయినా సరే సీట్లో ముందుకి జరిగి మరీ చూస్తాం ఆ సన్నివేశం రాగానే. దానికి ప్రథమ కారణం mani sharma BGM. అసలు మహేష్ కారు దిగి వస్తుంటే మ్యూజిక్ ఏమైనా కొట్టాడా? మన రక్తంలో కూడా ఆ మ్యూజిక్ ప్రవహిస్తుంది. అలా ఎలివేట్ చేశాడు మ్యూజిక్తో. ఎక్కడో సినిమా ఆరంభంలో జగడమే పాటలో మధ్యలో వస్తుంది, నా కనులని సూటిగా చూస్తే, నా ఎదుటికి నేరుగా వస్తే, ఈ pokiri పొగరును కవ్విస్తే, ఈ లిరిక్ దగ్గర వచ్చే ట్యూన్ని పూర్తిగా ఒక ఎమోషనల్ సీన్లో the best elevation బీజిఎంగా మార్చి మనల్ని ఇప్పటికీ ఆ సీన్ ఎన్నిసార్లు చూసినా అదే ఉత్సుకతతో చూసేలా చేసిన మణిశర్మకి హ్యాట్సాప్. ఇకపోతే చివరిగా ఇలియానా కూడా ఒక కారణమే. అప్పుడే దేవదాసు సినిమాతో యూత్ మొత్తాన్ని తన వైపు తిప్పుకున్న ఇలియానాకి రెండో సినిమా pokiri. మహేష్ పక్కన పర్ఫెక్ట్ పేరుగా సెట్ అయ్యారు. వాళ్ళ మధ్య వచ్చే సీన్స్ అన్నీ యూత్నే కాదు, ఫ్యామిలీ ఆడియన్స్కు కూడా నచ్చేలా ఉంటాయి. రిపీట్ ఆడియన్స్కి ఇంకొక కారణం ఈ డస్కీ బ్యూటీని స్టార్గా మార్చిన పాట డోలే డోలే. సినిమాలో ఇప్పటికింకా నా వయసు పాట తర్వాత యువతలో ఎక్కువగా చర్చించుకున్న పాట, మళ్లీ మళ్లీ సినిమా చూడాలి ఆ పాట కోసం అనేలా ఉంటుంది. ఇప్పుడు చెప్పిన కొన్ని విషయాలతో పాటు సినిమా మొత్తంలో హీరో కళ్లల్లో భయమే ఉండదు. ఎమోషన్ కళ్లతో చూపించటం పూరి డైరెక్షన్ అంటే ఏంటో చెబుతుంది. గొంతు చించుకొని చెప్పే డైలాగులకి చర్మగీతం పాడింది ఈ సినిమా నుండే. మామూలుగా మాట్లాడి జనాలతో ఈలలు వేయించవచ్చు అని చెప్పిన సినిమా ఇదే. అయితే ఒకటి బాస్కెట్బాల్ కోర్టు సీన్ మహేష్కి తప్ప వేరే ఎవ్వరికీ సూట్ కాదన్నట్టుగా ఉంటుంది.
లోకల్ ట్రైన్ ఫైట్ ఈ రెండు కూడా ఆడియన్స్ని కట్టిపడేస్తాయి. శృతి నాదే రివాల్వర్ నాదే డైలాగు మాత్రం నెక్స్ట్ లెవెల్. మరి ఇదంతా విన్నాక మళ్ళీ ఓసారి సినిమా చూసేద్దాం అనిపిస్తుందా? మీకు అనిపిస్తుంది నాకు తెలుసు, ఎందుకంటే నాకు అలాగే అనిపించింది. మరి నేను చూశాను, మరి మీరు చూసేయండి. ఇక పూరి డైరెక్షన్కు మహేష్ డెడికేషన్కు ఒక లైక్ కొట్టేసి మీ బ్యాచ్లో ఉన్న పూరి జగన్నాథ్ లేదా mahesh babu ఫ్యాన్స్కి షేర్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి.